నమస్తే మాస్టర్స్, విశ్వశక్తి పిరమిడ్స్ ఫ్యాక్టరీ వారు అందిస్తున్నటువంటి బ్రహ్మ పిరమిడ్స్. బ్రహ్మ పిరమిడ్స్ని అతిరథ మహారథులందరూ బ్రహ్మరథం పడుతున్నారు. చూడండి ఫ్రెండ్స్, చూడండి మన బ్రహ్మ పిరమిడ్స్. బ్రహ్మ పిరమిడ్స్ని అతిరథ మహారథులు అందరూ, మన గొప్ప గొప్ప సీనియర్ మాస్టర్స్ అందరూ ప్రతి ఒక్కరూ మన బ్రహ్మ పిరమిడ్స్ని అడిగి మరీ తెలుసుకుంటున్నారు. ఎలా ఉంది ఏంటి దాని విశేషాలు అన్నీ అడిగి తెలుసుకుంటున్నారు. దాని యొక్క క్వాలిటీ, దాని యొక్క పనితీరు అందరూ ప్రతి ఒక్క సీనియర్ పిరమిడ్ మాస్టరు అడిగి మరీ తెలుసుకొని అభినందిస్తున్నారు మన బ్రహ్మ పిరమిడ్స్ని. విశ్వశక్తి పిరమిడ్స్ ఫ్యాక్టరీ వారు అందిస్తున్నటువంటి బ్రహ్మ పిరమిడ్స్. బ్రహ్మ పిరమిడ్స్ చూడండి మాస్టర్స్, మన యొక్క సీనియర్ మాస్టర్స్ అందరూ ప్రతి ఒక్కరూ పేరు పేరున మన బ్రహ్మ పిరమిడ్స్ గురించి తెలుసుకొని దాని యొక్క లాభాలు తెలుసుకొని ప్రతి ఒక్కరూ చూడండి, మేము నలుగురికి చెప్తాము అని చెప్పి మరి ఫొటోస్ వీడియోస్ కూడా తీసుకుంటున్నారు. చూస్తున్నారు మీరు. మన యొక్క బ్రహ్మ పిరమిడ్స్ ఎక్కడికైనా తీసుకువెళ్ళవచ్చు, తో ఉపయోగకరంగా ఉండేలాగా తయారు చేయడం జరిగినది బ్రహ్మ పిరమిడ్స్. విశ్వశక్తి పిరమిడ్స్ ఫ్యాక్టరీ వారు అందిస్తున్నటువంటి బ్రహ్మ పిరమిడ్స్ ఇంట్లో అడ్డం లేకుండా, ఏ గోడకి మేకేయాల్సిన అవసరం లేకుండా ఇంట్లో నలుగురు ధ్యానం చేసుకునే విధంగా రూపొందించబడినది. ధ్యానం అయిపోయిన తర్వాత అడ్డం లేకుండా నాలుగు పిరమిడ్లు తీసి పక్కన పెట్టుకునే విధంగా రూపొందించడం జరిగినది.